Thank you. నూరేళ్ల నా ఊరు గేయ కావ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన ముందుగా ఆ రోజు 28వ తారీఖు రోజు మధ్యాహ్నం భోజనం కూడా ఉంది. నేను చాలా టీవీ షోస్కి, సారంగదర్యాకి చాలా షోస్కి మందహెచ్చ, బాలసంత, శారదగాళ్ళు, యానాదులు, కాటిపాప, కాటిపడగలు, బుడిగ జంగాలు, నులక సందిని, గాన్లోళ్ళు, మాట్లోళ్ళు, తగరపోళ్ళు, గంగిట్లోళ్ళు, పెద్ద జడకొప్పు పాట, కోయ, గోండు, లంబాడి ప్రతి ప్రాంతానికి తిరిగి సాంప్రదాయక జానపదాలు సేకరించి వాటి మీద పట్టుతో ప్రజల భాషతో రాసిన కావ్యం ఇది.
నమస్కారం మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా నూరేళ్ల నా ఊరు గేయ కావ్యాన్ని ఈరోజు రచించి రెండు తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా మొత్తం అన్ని జిల్లాల్లో పర్యటించి ఈ కావ్యాన్ని, అద్భుతమైనటువంటి కావ్యాన్ని తెలుగు సమాజానికి, భవిష్యత్ తరాలకు అందించాలనేటువంటి ఒక పెద్ద లక్ష్యంతో దాదాపు సుదీర్ఘంగా 25 సంవత్సరాల పాటు ఈ గేయాన్ని రచించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి ఒక పేరు ప్రఖ్యాతలు ఈ తెలంగాణ మట్టి మీద పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి 10 మంది ఉంటే ఆ 10 మందిలో అగ్రగణ్యుడు ఈరోజు తెలంగాణలో ఉన్న సాహిత్యాన్ని అద్భుతంగా తన కలం ద్వారా అందించేటువంటి మా వరంగల్ సీనన్న ఈ కావ్యాన్ని ఈరోజు జాతికి అంకితం చేయడాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. పాటలు రాయడం అంటే, గేయాలు రాయడం అంటే పేరు కోసమో లేకపోతే పలుకుబడి కోసమో ప్రతిష్ట కోసమో పాటలు రాసే వాళ్ళని చూసినాం. కానీ వచ్చేటువంటి భవిష్యత్ తరాలకు ఈ తెలుగు రాష్ట్రాల్లో వెనకట ఉన్నటువంటి సంప్రదాయాలు, నైతిక విలువలు, వెనకటి కాలంలో వ్యవహరించినటువంటి తీరు, వ్యవసాయ పనిముట్ల పేరు, అదేవిధంగా భాష, యాస మొత్తం ఈరోజు వాటిని అన్నిటినీ భవిష్యత్ తరాలకు అందించేటువంటి పాట ఇది. మేమంటున్నాం ఈ పాట 100% రేపు గిన్నిస్ బుక్లో రికార్డ్ అవుతుంది. ఇంతవరకు ప్రపంచంలో ఇంతకుముందు దర్వంజన చెప్పినట్టు ఇంత పెద్ద గేయాన్ని 4 గంటల సేపు ఇంత పెద్ద గేయాన్ని రాసిన చరిత్ర ఎవరికి లేదు. వీరు రాసిరు కాబట్టి ఇదేదో నామకే వాస్తే రాసింది కాదు. ఎంత పరిశోధన చేసింటే, 25 సంవత్సరాలుగా ఎంత పరిశోధన చేసింటే తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క యాసను, భాషను, పదాలను, సాంప్రదాయాలను, ఆత్మీయతను, అదేవిధంగా బంధుత్వాన్ని అన్నిటినీ రంగరించి ఈ పాటలో పొందుపరిచినటువంటి వరంగల్ సీనన్న భవిష్యత్తులో ఖచ్చితంగా చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈరోజు గాయకులను కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఇప్పటి వరకు 20-30 జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు పర్యటించి రేపు 28 నాడు రవీంద్ర భారతిలో హైదరాబాదు, రంగారెడ్డి రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి ఈరోజు ఇలా రచయితలు, అదేవిధంగా పాటగాళ్ళు అందరితోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి దీని ఒక చరిత్రకెక్కించేటువంటి ఈ కావ్యాన్ని రూపొందించడం. అసలు చరిత్ర అంటే ఏంటంటే విడుదల కాకముందే గ్రూప్ 2 ఎగ్జామ్లు వచ్చింది తెలంగాణలో. ఈ పాట విడుదల కాక
మన కేర్ ఆఫ్ అడ్రస్, మన బొడ్డు తాడు కోసిన కొడవలు ఏ బొందలో పడ్డదనే వెతుకులాట ఇది. కాబట్టి ఇది నాదే కాదు, మనందరిది. దీన్ని మనస్ఫూర్తిగా ఈ కావ్యాన్ని ప్రేమిస్తూ పైకి తెచ్చే బాధ్యత నా మీద ఎంత ఉందో మీడియా వాళ్ళ మీద కూడా అంతే ఉందని చెప్పి మీకు అన్ని పత్రికల వాళ్లకు, మీడియా వాళ్లకు తల వంచి నమస్కరిస్తూ మిమ్మల్ని ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. పచ్చ పచ్చని పంట సేన్ల నట్టానడువ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది.
పొందించుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లెకందంగా ఉండేది.
పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది, పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది.
ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికిని చాటేది.
తాటి చెట్టే పల్లె ఉనికి చాటేది, తాటి చెట్టే పల్లె ఉనికి చాటేది.
ఇక కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు చింత చెట్లు వేప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండగదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ యాల చినబోయి కూసుండగదరా. వెనకటి కల
కలదప్పినాదో నా పల్లె ఎటుకాని తీరయినాదో.
మా సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొడ్లు గొర్ర మేప గుట్టకు పోయేది.
కొట్టుకోర్ర మేప గుట్టకు పోయేది, కొట్టుకోర్ర మేప గుట్టకు పోయేది.
మడుగులు గుప్పేది కౌజులా కొట్టేది, ఎండ్రికాయల బట్టి కొల్లిరిసి తెచ్చేది.
ఎన్నికాయల బట్టి కొండిచ్చి తెచ్చేది, ఎన్నికాయల బట్టి కొండిచ్చి తెచ్చేది.
పాలు పెరుగు సల్ల గడక అంబలిలోన అంచుకొక్క పచ్చి మిరపకాయే గొరికి.
ఒక్క పచ్చి మిరపకాయ ఉరికి, ఒక్క పచ్చి మిరపకాయ ఉరికి.
కంచు తలలో వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిండు. బలమైన తిండి కాదాయే ఈనాడు ఏం తిన్న సూది మందాయే. ఉప్పు కారం బడక పాయ మన తనువులకు సప్పిడ ఆరోగ్యమాయే. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. ఈ మాదిరిగా 243 చరణాల నిడిగల కావ్యం ఇది. ప్రతి అంశం ఈ చరణాలలో పొదిగి ఉంటుంది కాబట్టి ఒక్కొక్క గాయకుడు ఇందులో 71 మంది గాయనిమణులు, 72 మంది, 171 మంది గాయకులు, కోరస్ సింగర్స్తో కలిపి మొత్తం 460 మంది పాల్గొంటారు ఇందులో. ఈ పాట హైదరాబాద్ రంగారెడ్డిలో కంప్లీట్ చేసుకొని రికార్డింగ్ స్టార్ట్ చేసి, అమూల్య స్టూడియోలో రికార్డింగ్ స్టార్ట్ చేసి, రికార్డింగ్ అనంతరం పెద్ద ప్రదర్శన హైదరాబాద్ సిటీలో రామాచారన్న నేతృత్వంలో తన కండక్టింగ్ లో దీని ప్రదర్శన చేస్తాం. 243 మంది డాన్స్ మాస్టర్స్ తో, కొరియోగ్రాఫర్స్ తో దీన్ని కంపోజ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి నాకు ఎలాంటి అండదండలు లేకుండా ముందుకొస్తున్నా, నా కావ్యాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మీకే చెప్తున్నా, మీరే తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న.